బాపట్ల అనే గ్రామంలో కూరగాయలు అమ్మే కమల ఉంది. తనకి సొంత పొలం కూడా ఉంది. ఆ పొలంలోనే కమల కూరగాయలు పండించేది. ఎలాంటి రసాయనాలు వాడకుండా కేవలం సేంద్రియ పద్ధతిలో ఎక్కువగా పండించేది. అందువల్ల ఎవరికీ ఏ ప్రమాదం కలిగేది కాదు. ఈ విషయం ఊర్లో ఉన్న అందరికీ తెలుసు. అందుకే అందరూ తన దగ్గరే కూరగాయలు కొనేవాళ్ళు. ఇలా కమల రోజు ఊరంతా తిరుగుతూ కూరగాయలు అమ్మేది.
కూరగాయలమ్మా కూరగాయలు, తాజా కూరగాయలు.
ఇలా అరుస్తూ కమల రోజంతా కూరగాయలు అమ్మేది. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి, కమల, అరకిలో వంకాయలు ఇస్తావా?
ఏం బాబు, అరకిలో ఎవరికి సరిపోతాయి? ఒక పని చేయండి, మీరు ఒక కిలో తీసుకోండి.
సర్లే, ఒక కిలో ఇచ్చేసేయ్.
ఇదిగోండి బాబు లేత వంకాయలు.
అలా కమల తన దగ్గర ఉన్న కిలో వంకాయల్ని ఆ వ్యక్తికి ఇచ్చేస్తుంది. ఇలా మిగతా కూరగాయలు కూడా అన్నిటినీ చాలా చక్కగా అమ్మేస్తుంది. అలా అమ్ముకొని తిరిగి వెళ్తుండగా ఇంటికి ఇంతలో ఒక వ్యక్తి పిలిచి,
కూరగాయలు అమ్మాయి, ఏమైనా తాజా కూరగాయలుంటే ఇవ్వు.
అని అనగానే కమల ఇలా అంది.
అయ్యో, కూరగాయలన్నీ అయిపోయాయి బాబు.
సర్లే, రేపు కొన్ని ఎక్కువ కూరగాయలు తీసుకొనిరా.
అని అంటాడు ఆ వ్యక్తి. సర్లే బాబు అని కమల తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళగానే కమల డబ్బు లెక్క పెట్టుకోవటం మొదలుపెట్టింది. అన్ని డబ్బులు చూసి చాలా చాలా సంతోషించింది.
వ్యాపారం చాలా బాగా సాగింది. కానీ పాపం ఒక వ్యక్తికి మాత్రం ఖాళీ చేతులతో పంపాను. రేపటి నుండి నేను ఇంకా ఎక్కువ కూరగాయలు తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఎవరు ఖాళీగా వెళ్ళకూడదు
కొని మరుసటి రోజు కమల పొలం వెళ్ళింది. అక్కడ కూరగాయలు పడటానికి న్యాచురల్ పదార్థాలకు బదులు కెమికల్స్ యూజ్ చేయడం మొదలుపెట్టింది. కెమికల్స్ చేయడం వలన అక్కడ ఉన్న కూరగాయలు చాలా త్వరగా చేతికొచ్చాయి. కమల ఆ కూరగాయలు తీసుకొని రోజులాగే అమ్మటానికి బజారుకి వెళ్ళింది. అలా వెళ్ళినప్పుడు దారిలో ఒక వ్యక్తి కలిసి
ఏమ్మా, కూరగాయలుంటే ఇవ్వండి.
అని కమలని పిలిచాడు.
తప్పకుండా బాబు, తీసుకోండి. నా దగ్గర చాలా తాజా కూరగాయలున్నాయి.
అని చెప్పి అతనికి ఇచ్చి కమల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రతిరోజులాగే ఈరోజు కూడా కమల తన దగ్గర ఉన్న కూరగాయలను అమ్మేసి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఈసారి లాభం కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా కమల ఏం చేస్తుందంటే న్యాచురల్ వదిలేసి కెమికల్స్ యూజ్ చేయడం మొదలు పెట్టేసింది. అందుకే కూరగాయలు చాలా ఫాస్ట్గా పెరగడం మొదలయ్యాయి. కమల బాగా డబ్బులు సంపాదించింది. కానీ మెల్లమెల్లగా ఊర్లో ఒక్కొక్కరు అనారోగ్యం పాలవడం మొదలైంది. చివరికి హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వటం మొదలైంది. ఊర్లో అసలు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఇలా కాదు అని చెప్పి ఓ రోజు ఆ ఊరి పెద్ద మనిషి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు.
డాక్టర్ గారు, మన ఊర్లో అందరూ ఎందుకు ఇలా జబ్బు పడుతున్నారు?
నాకు తెలిసి ఆహారంలో ఏదో కల్తీ జరుగుతుంది. ఫుడ్
పాయిజన్ వల్ల ఇలా జరుగుతుందని డాక్టర్ చెప్పాడు. అప్పుడు పెద్ద మనిషి చాలా తెలివైన వాడు. ఒకరోజు కమల వెనకాలే వెళ్ళి చూశాడు. న్యాచురల్ కాకుండా కమల కెమికల్ వాడటం గమనించాడు. ఆ పెద్ద మనిషికి చాలా కోపం వచ్చింది. వెంటనే కమల దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు.
ఎంత మోసం చేశావు, ఇంత మోసం చేస్తావని అనుకోలేదు. మమ్మల్ని నమ్మించి కెమికల్స్ యూస్ చేస్తావా? నువ్వు చాలా నమ్మక ద్రోహం చేశావు. నీ వల్ల ఎంతమంది పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ మంచాన పడుతున్నారో తెలుసా? ఆగు, నీ పని ఊర్లో అందరికీ ఇప్పుడే
చెప్తాను అని అలా చెప్పి ఆ పెద్ద మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కమల ఆ పెద్ద మనిషిని ఆపడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ ఆ పెద్ద మనిషి ఏదీ వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ పెద్ద మనిషి ఊళ్ళో వాళ్ళందరికీ ఆ విషయం వెళ్ళి చెప్పేస్తాడు. ఇంకా కమల మరుసటి రోజు ఉదయాన్నే కూరగాయల బుట్ట తీసుకొని రోజులాగే బయలుదేరింది. అప్పుడు ఊర్లో వాళ్ళు కమలను చూసి, నీ కూరగాయలు మాకు అక్కర్లేదు, నువ్వు పెద్ద మోసం చేశావు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్తారు. ఇక ఇది చూసి కమలకి తను చేసిన పనికి తనకే కోపం వచ్చేసి బాధపడుతూ కూర్చుంటుంది. నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. ఒకరికి చెడు చేయాలని చూస్తే మనకి ఆ చెడు జరుగుతుంది. అందరికీ మంచి చేయాలి.